ఎమ్మిగనూరు పట్టణ అంబేద్కర్ సర్కిల్ నందు 68వ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, అంటరానితనం, కుల వివక్షలపై అలుపెరగని పోరాటం చేసిన భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ ఈరోజు అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్నారంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా అని తెలిపారు. అలాగే అంబేద్కర్ తన కొడుకులను పోగొట్టుకొని మనకు ఓటు హక్కును కల్పించారని తెలిపారు. ఇలా ఆయన ఎన్నో మనకు అందించిన మహానుభావుడు అని మన అంబేద్కర్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు రాజు లప్ప, ఎద్దుల చెన్నయ్య, ప్రసాద్, శ్రీరాములు, శేఖర్, రాముడు కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, అలుపెరగని పోరాట యోధుడు, రాజ్యాంగ నిర్మాత. రాజ్యాంగం రచించాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కింది. కుమారుడు చనిపోయినా ఓటు హక్కు కల్పించిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మన అందరి కోసమే ఈరోజు ఉపకులాలు 86 కులాలు అయితేనేమి, ఎస్సీ కులాలు 59 కులాలు అయితేనేమి, ఇవన్నిటి కాదు, ఆయన అంటరానితనముకే కానీ వివక్షతకి అటువంటి రూపుమాపాలని మనిషి మనిషిగా చూడాలి. చదువులలో ఆ రోజుల్లోన ఆయన చివరన పెడితే కూడా బయట స్కూల్లో రానట్ల ఆయన వివక్ష చూపినా అవన్నీ జ్ఞాపకంతోనే నెమరివేసి ఆయన చదవాలా చదవాలా చదవాలనే జ్ఞానం వస్తుందని ఆ చదువు కోసమే ఆయన తపన పడి అన్ని 18 పీజీలు కూడా చదివాడు. ఆ రోజు ఆయన లండన్ నుంచి అమెరికా పోయేటప్పుడు ఆయన భార్య కొడుకు ఇక్కడ పుస్తిపట్టు కూడా ఆమె తాకట్టు పెట్టి కొడుకును చూపాలని ఆయన ఆశ ఉంటే వద్దు, ఆయనకి నాకిన నా ప్రజలు కావాలని ఆ డబ్బంతా ఆయన పోయేటప్పుడు ఆయన అమెరికాకి పోవాలని ఆ డబ్బు కూడా ఈ కుమారుని కూడా లెక్క చేయక ఇచ్చింది ఆమె. అటువంటి మహనీయురాలు రమాబాయి. రమాబాయి ఎంత తోడ్పడిందంటే ఆ మహనీయునికి నిజంగా చెప్పాలంటే చదువులో కూడా ఆయన ముఖ్యంగా ఆమె లేనిదే ఆయన లేడు. అటువంటి తల్లి ఈరోజు ఎవరు కూడా జ్ఞానవంతులు ఆ మహనీయురాలికి మనము రుణపడి ఉన్నాం. భర్తని తోడుపడి భర్తని ముందుకు తీసుకుపోవాలనే ఆశతోనే కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఈ ప్రజల కోసం ఈ అంటరానితనం అస్పృశ్యతను రూపుమాపాలని ఆ మహనీయుడు ముందుకొస్తే ఆ ఆలోచనలోనే ఆమె కూడా నిజంగా ఆమెకి సెల్యూట్ కొట్టాలి మనం అందరూ కూడా. ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయుని అంశంలోనే ఈరోజు కాన్షీరామ్ గారు కూడా ఉత్తరప్రదేశ్లోనే ఆయన అడుగుజాడులోనే పోయి ఉత్తరప్రదేశ్లోన ఒక టీచర్ని ఈరోజు ముఖ్యమంత్రి చేసిన ఘనత కాన్షీరామ్ గారు దక్కింది. బహుజన సమాజ్ పార్టీ అంటే కాన్షీరామ్ గారు. ఉత్తరప్రదేశ్ అంత పెద్ద దేశంలో ఈరోజు అన్ని దేశాలకైనా ఉత్తరప్రదేశ్ అతి పెద్దది. అటువంటిలో బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు, బీసీలు ఉన్నారు. అందరినీ ఐక్యత చేసి ఎస్సీ అమ్మాయిని ఈరోజు బెనర్జీ మాయావతి గారిని ముఖ్యమంత్రి చేసిందంటే ఆయనకే దక్కింది. కానీ ఆయన అంశంలోనే ఈ రోజుకైతేనేమి ఆ మహనీయుని మనము పోల్చుకుని ఆయన చేసిన త్యాగాలు, ఆ త్యాగాలని నెమరు వేస్తే ఈరోజు కానీ నిద్ర పట్టని ప్రజలు కూడా ఈరోజు అన్ని వేళల్లో 68వ వర్ధంతిని అన్ని చోట్ల చేసుకుంటారంటేనే ఆయన గుర్తు రావాలని ఆయన చేసిన పనులు, ఆయన త్యాగాలే ముఖ్యంగా. త్యాగం అంటే ఏమి? మనము బాగుపడాలా, నన్ను ఉద్యోగస్తులు కావాలని ఆయన ఆలోచన లేదు. ఆయనకి ఆ రోజుల్లో జడ్జి ఇస్తే కూడా, ఆ జడ్జి పదవి ఇస్తే కూడా ఆయన రాజీనామా చేసిపోయాడు. ఎందుకంటే నా ప్రజలు నా దేశము అని కసి నాంది పలికాడు. ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రూపకల్పించాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన్ని ఖచ్చితంగా మనము కొనియాడాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఆయన చేసిన పనులన్నీ మనం జ్ఞాపకం చేసుకొని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ రాజ్యాంగం కల్పించిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగము ఆయన రాయకపోతే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలందరూ కూడా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్నామంటే భారత రాజ్యాంగం ద్వారానే అంబేద్కరు వారసులుగా అందరూ కలిసిమెలిసి ఉన్నాము. మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు అందరి వాడు, అందరికి సమానంగా అన్ని కులాలకి. అటువంటి మహనీయుడు ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ద్వారా మనం అన్నదమ్ములుగా ఉన్నాము. భారత రాజ్యాంగం ద్వారానే ఈ రోజుకైతే మహిళల్లో ప్రాధాన్యం పొందుపరిచిన అటువంటి మహనీయుడు. ఇందిరాగాంధీ కూడా ప్రధానమంత్రి అయిందంటే ఆయన రాజ్యాంగం రాసినందుకే. ముఖ్యమంత్రి మాయావతి గారు కూడా ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిందంటే డాక్టర్ బాబాసాహెబ్ పొందుపరిచిన రాజ్యాంగం ద్వారానే. ఆయన ఒక కులానికే కాదు, ఒక మతానికి కాదు, అందరి వాడు. ఆయన్ని అందరిగా చూడండి, కానీ ఏదో ఎస్సీలని కలిసి ఎస్సీలకి అంటగట్టద్దండి. అందుకోసమే భారత రాజ్యాంగాన్ని రూపుమార్చిందంటే నేను అందరిలో ఉండాలనే ఉద్దేశంతోనే రాజ్యాంగాన్ని పొందుపరిచాడు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలందరూ కూడా ఈరోజు రాజ్యాధికారం కోసం ప్రయాణించండి. ఆశయ సిద్ధాంతాలను కూడా ముందుకు తీసుకుపోయి ముందుకు నడపాలని, ఆయన ఆశయంలోనే ప్రతి ఒక్కరు కూడా ఉండాలని కోరుచున్నాను. ఇట్లు మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।